Hi ప్రజలారా, చాలా లేదు కదా ఇలా అని నా హారర్ ఎకే దగ్గర నుంచి ఒక చిన్న విన్నపం. ఈ సిరీస్లో థర్డ్ పార్ట్కి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. I'm very happy for that. కానీ పార్ట్ వన్ పార్ట్ టూ చూడకుండా థర్డ్ పార్ట్ చూస్తే మీకు రావాల్సిన కిక్ హండ్రెడ్ పర్సెంట్ రాదు, కిక్ శాతం తగ్గిపోతుంది. సో మన హీరో బోర్ కొడుతూ ఆఫీస్లో ఖాళీగా ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేయండి. And please share my videos with your friends. Okay, let's start our video. నా హోటల్ నుంచి నేను బయటకు వచ్చినప్పుడు అరుణ్ కార్ మా హోటల్ ముందు ఆగడం కనబడింది. నేను ఒక్క రెండు నిమిషాలు లేటుగా బయలుదేరినా బట్టలు సర్దుకుంటూనో కారులో థింగ్స్ ప్యాక్ చేసుకుంటూనో వాడికి దొరికిపోదును. నేనేమన్నా పిచ్చోన్నా వాడు నాకు ఫోన్ చేశాక కూడా అక్కడే ఉండడానికి? ఆర్ వాడికి కూడా ఈ గేమ్ బాగా నచ్చింది అనుకుంటా. ఆఫ్టర్ ఆల్ కిల్లర్స్ చంపడం ఎంజాయ్ చేయకపోతే ఈ పనిలోకి రారు కదా. ఈ గేమ్లో నాకెంత కిక్ ఉందో వాడికి కూడా అంతే కిక్ ఉంది. వాడికి కూడా ఎప్పుడు క్లయింట్ ఇంటికి వెళ్ళి సైలెన్సర్ పెట్టి షూట్ చేసేసి వచ్చేయడం చాలా బోర్ కొట్టుంటుంది. ఎనీవేస్, నేను నా నెక్స్ట్ హోటల్కి వచ్చేసాను. బాత్ చేసి నిద్రపోయాను. కొద్దిలో నా చావు నుంచి తప్పించుకున్నా కదా, బాగా నిద్ర పట్టేసింది. అరుణ్ చివరిగా అన్న మాటలు గుర్తొచ్చి నిద్రలేచాను. అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నాకు అర్థమైంది. దగ్గరలో ఉన్న మాల్కి వెళ్ళి ఒక కొత్త ఫోన్, మ్యాగీ ప్యాకెట్స్ కొన్నా. నా బ్రోకర్కి ఫోన్ చేసి నా గన్స్కి సైలెన్సర్స్ కావాలని చెప్పాను. నాకు ఇంకా అర్థం కాని విషయం అరుణ్కి నా న్యూ నెంబర్ ఎలా దొరికింది అని. మాల్లో లైన్లో వెయిట్ చేస్తున్నా. నేను తీసుకున్న ఫోన్ని చూడగానే నాకు సడన్గా ఒక విషయం స్ట్రైక్ అయింది. నేను ఫస్ట్ ఫోన్ కొన్నప్పుడు కార్డ్తో పే చేశాను. వాళ్ళు నా కార్డ్స్ ట్రాక్ చేస్తున్నారు కదా. ఛే, నా మైండ్ చాలా స్లోగా పనిచేస్తుంది. ఎంత స్లోగా అర్థమైంది నాకు. క్యాష్తో అన్నిటికీ పే చేసేసి నా బ్రోకర్కి అడ్రస్ చెప్పి సైలెన్సర్స్ తీసుకురమ్మని చెప్పాను. ఇంటికి వచ్చిన వెంటనే నేను చేసిన మొదటి పని షాప్లో ఫోన్ కొంటే ఐఎంఈఐ నెంబర్ తెలుసుకోవచ్చా అని. తెలుసుకోవచ్చు, కొంచెం కష్టం ప్రాసెస్, కానీ తెలుసుకోవచ్చు. నేను కార్డ్తో ఎక్కడ పే చేశానో ఆ షాప్ బిల్లింగ్ కంప్యూటర్ని హ్యాక్ చేసి నేను కొన్న ఫోన్ డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవచ్చు. ఫాక్, నా వైపు నుండి ఇంకో మిస్టేక్. ఇలాగే తప్పులు చేసుకుంటూ పోతే వాడి చేతుల్లో నా చావు ఖాయం. నా బ్రోకర్ కాల్ చేశాడు, సైలెన్సర్స్ తెచ్చానని. అవి తీసుకున్నాక మిగతా టైం అంతా అవి టెస్ట్ చేయడానికి, మ్యాగీ వండుకోవడానికే సరిపోయింది. టీవీలో చూపించినట్టు ఈ మ్యాగీ ఒక్కసారి కూడా టూ మినిట్స్లో రెడీ అవుతాం. ఇప్పుడు నా దగ్గర రెండు సైలెన్సర్లు ఉన్నాయి. ఒకటి నైన్ ఎంఎం, ఇంకొకటి నా పీ నైంటీ గన్కి. ఇదంతా అయ్యేసరికి రాత్రి అయింది. అసలు అరుణ్ నేను కార్డ్ యూసేజ్ చేయకపోతే నన్ను ఎలా పట్టుకోగలడో తెలుసుకోవాలనిపించింది. సో నేనేం యూజ్ చేయకుండా జస్ట్ వేస్ట్ చేస్తున్నా. ఒకరోజు గడిచింది, రెండు రోజులు గడిచాయి, ఒక వారం గడిచింది. మూడు లాడ్జ్లు మారాను. వాడు నన్ను ఫోన్ అండ్ కార్డ్ బట్టే ట్రాక్ చేస్తున్నాడని నాకు అర్థమైంది. నాకు వాడి మీద ఇంకో అనుమానం కూడా ఉంది. వాడు నన్ను కావాలని ఇలా అటాక్ చేయకుండా నన్ను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాడేమో అని. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నోసార్లు భయంతో వెనక్కి తిరిగి చూడడంతో ఇంకో వారం గడిచింది. నా దగ్గరున్న మనీ అంతా అయిపోయింది. బ్యాంక్ ఆర్ ఏటీఎంకి వెళ్ళాలి. కానీ నేను కార్డు పెట్టగానే వాళ్ళకి తెలిసిపోతుంది, నా లొకేషన్ కూడా తెలిసిపోతుంది. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత ఈ సిచ్యువేషన్ని నాకు ఫేవర్గా మార్చుకోవచ్చు అనిపించింది. నా డార్లింగ్ అరుణ్కి ఇంకో మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేసే టైం వచ్చింది. నన్ను స్ట్రీట్స్లో పిచ్చోల్లో పరిగెట్టించిన అరుణ్కి ఫేవర్ రిటర్న్ చేస్తాను. బెంగళూరు సిటీ అవుట్స్కట్స్ నుండి థర్టీ మినిట్స్ ట్రావెల్ చేశా. ఒక సూపర్ ఏరియా కనిపించింది. రోడ్డుకి రైట్ సైడ్లో ఏటీఎం, ఏటీఎంకి ఆపోజిట్లో పెద్ద పెద్ద చెట్లతో అడవిలా ఉంది ఆ ప్రాంతం. ఆ ఏరియా అంతా చూస్తున్నప్పుడు ఏటీఎంకి రెండు షాపుల తర్వాత కార్నర్లో ఉన్న షాప్ బయట స్ప్లెండర్ బైక్కి ఫర్ సేల్ బోర్డు తగిలిచ్చింది. నేను ఆ షాప్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశాను. ఒక మధ్యతరగతి వ్యక్తి డోర్ ఓపెన్ చేశాడు. ఆయన పదేళ్ల కూతురు ఆయన కాళ్ళు పట్టుకుని వెనక నుండి తొంగి చూస్తుంది. ఎవరు కావాలి సార్? బయట బైక్ మీద సేల్ బోర్డు ఉంది. పదివేలు సార్. ఓకే, నేను తీసుకుంటాను. సిటీకి వెళ్ళి అమ్ముకోకుండా ఇక్కడే ఉంచేశారు ఎందుకని? ఆయన ఏం మాట్లాడలేదు. లోపలికి రమ్మన్నాడు. ఇద్దరం క్యాజువల్గా మాట్లాడుకున్నాం. నాకు నాకు ఈ మధ్య ఇంకో కూతురు పుట్టింది. ఇది నా సెకండ్ బైక్, అనవసరంగా పడుందని అమ్మేస్తున్నా అంతే. నేను అతని వైపు చూస్తున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది. నాకు కూడా అలా నన్ను ఎంతగానో ప్రేమించే ఒక కూతురుంటే నేను ఇప్పుడు చేస్తున్న పిచ్చి పని చేసేవాడిని కాదేమో అని. సార్? సారీ, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను. నేను ఆ బైక్ తీసుకుంటాను. ఇప్పుడు ఏటీఎంకి వెళ్ళి మనీ తీసుకొస్తాను. సరే, నేను బయట వెయిట్ చేస్తుంటాను. ఏటీఎం దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళాను. కార్డ్ స్లాట్లో పెడుతున్నా. ఒక ఆలోచన వచ్చింది. నేను కార్డ్ లోపలికి పెట్టిన వెంటనే నా కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అరుణ్ వచ్చేస్తాడు. నేను మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను అరుణ్ని ఫేస్ చేయడానికి. ఏటీఎం మెషిన్లో నా కార్డు పెట్టి కార్డు తీసా. టిక్ టాక్ టిక్ టాక్. నా మైండ్లో టైమర్ స్టార్ట్ అయిపోయింది. క్యాష్ తీసుకుని ఆ వ్యక్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. క్యాష్ అతనికి ఇచ్చి ఒకసారి బండి డ్రైవ్ చేసి చూసుకుంటాను అన్నాను. అంతా బాగుంది. అతని దగ్గరికి వెళ్ళి thanks చెప్పి అక్కడి నుంచి బయలుదేరాను. నా కారు తీసుకుని దగ్గరలో ఉన్న పార్కింగ్లో పార్క్ చేసి బైక్ తీసుకెళ్తా అని చెప్పాను. ఈరోజు నా ఎస్కేప్ పాడ్ ఈ బైకే. నా కార్ దూరంగా పార్క్ చేసిన వెంటనే అక్కడ నుండి పరిగెత్తుకుంటూ బైక్ దగ్గరకు వచ్చాను. ఇప్పుడే మనీ తీసుకున్న ఆల్రెడీ అరుణ్ బయలుదేరి ఉంటాడు. నాకు బైక్ అమ్మని వ్యక్తి అనవసరంగా మా ఇద్దరి మధ్యలో ఇరుక్కుంటున్నాడు అనిపించింది. అరుణ్ గురించి నాకు తెలుసు. నా వివరాల కోసం వాడు వాళ్ళని చంపడానికి కూడా వెనకాడ్డు.
బైక్ని అక్కడ నుండి తీసుకుని నా కార్ పక్కనే పార్క్ చేశాను. గన్స్, సైలెన్సర్స్ నా బ్యాగ్లో పెట్టుకున్నా. బ్యాంక్ నుండి స్ట్రైట్గా ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ అడవిలోకి వెళ్ళాను. నా సైలెన్సర్స్ ఎలా పనిచేస్తున్నాయో టెస్ట్ చేయడానికి రెండు రౌండ్లు ఫైర్ చేశాను. పర్ఫెక్ట్, చాలా తక్కువ సౌండ్ వస్తుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. నేను నా బైక్ని ఒక పెద్ద రాయి వెనక పార్క్ చేశాను. ఒక ట్వంటీ ఫీట్ ఉంది రాక్. రాత్రి అయ్యాక చీకట్లో కనబడకుండా బ్లాక్ షర్ట్ వేసుకుని బ్లాక్ మాస్క్ పెట్టుకున్నా. నా స్నైపర్ రైఫిల్తో ఆ రాయి మీద పడుకుని వెయిట్ చేస్తున్నా. నా స్నైపర్ రైఫిల్ స్కోప్ క్యాప్ తీసి స్కోప్ నుండి చూస్తున్నాను. డిమ్గా లైట్లున్న ఏటీఎం నాకు కనిపిస్తుంది. ఒకే ఒక్క స్ట్రీట్ లైట్ ఉన్న పార్కింగ్ లాట్ కూడా కనబడుతుంది. ఇప్పుడు నేను చేయాల్సిందల్లా వెయిట్ చేయడం. ఇప్పటికీ నేను మనీ తీసి ఆల్మోస్ట్ రెండు గంటలు అవుతుంది. వాడు ఇంకా రాలేదు. ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు, అరుణ్ మాత్రం ఇంకా రాలేదు. ఆల్మోస్ట్ పదకొండు అయ్యాక అరుణ్ గడి బ్లాక్ కలర్ కార్ వచ్చింది. ఏటీఎం ముందు నుంచి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చి ఆగాడు. నేను వెంటనే నోటీస్ చేసిన విషయం, ఆ కార్కి నెంబర్ ప్లేట్స్ లేవు. నాకు అది చాలా ఆడ్గా అనిపించింది. కార్ నుండి దిగి నడుస్తున్నాడు. చేతిలో వైర్స్తో ఏదో ఉంది. లోపలికి వెళ్ళి ఆ వైర్స్తో ఉన్నదాన్ని ఏటీఎం స్లాట్కి పెట్టి వెనక్కి తిరిగి చూశాడు. పర్ఫెక్ట్. నా గన్నుకున్న సేఫ్టీ లాక్ ఓపెన్ చేసి బుల్లెట్ తగిలిన దెబ్బకే అరుణ్ ఏటీఎంఏ పడ్డాడు. గన్ తీసి కింద కూర్చున్నాడు. అసలు వాడు ఇంకా ఎలా కదులుతున్నాడు? నేను వాడి వీపు మీద కాల్చాను. అరుణ్ ఏటీఎం నుండి బయటికి పరిగెట్టి కార్ వెనక దాక్కున్నాడు. నేను వాడి కార్ టైర్ని గురిపెట్టాను. బ్యాక్ రైట్ టైర్ కాల్చేశాను. బ్యాక్ లెఫ్ట్ టైర్ కాల్చేశాను. ఇప్పటికీ వాడికి నేను ఏ డైరెక్షన్ నుంచి షూట్ చేస్తున్నానో అర్థమై ఉంటుంది. వాడు నేనున్న వైపు గన్ ఏం చేసి రెండు రౌండ్లు కాల్చాడు. ఈ చీకట్లో నేను ఎక్కడున్నానో వాడికి కనబట్టలేదు. నా మొహం ఆనందంతో వెలిగిపోతుంది. నా మొహంలో ఆ నవ్వు, it was great. ఇప్పుడు వాడికి అర్థమై ఉంటుంది ట్రాప్ అయిపోతే ఎలా ఉంటుందో. కానీ ఈసారి వాడికి ఎస్కేప్ అవడానికి వెహికల్ కూడా లేదు. ఓ, మీకు చెప్పడం మర్చిపోయాను. అరుణ్ కారు దిగినప్పుడు అతను ఒక మాస్క్ పెట్టుకున్నాడు. వాడి బాడీ సూట్ చూసి అది అరుణ్ అని నాకు అర్థమైంది. టైర్స్ కాల్చాను కదా, ఎక్కడికి వెళ్ళడానికి లేక కారు వెనకాలే కూర్చున్నాడు. అరుణ్ ఫ్రంట్ పాసింజర్ సీట్లోకి వెళ్ళాడు. వాడు ఏం చేస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు. ఆబ్వియస్లీ కార్ టైర్స్ పోయాయని వాడికి తెలుసు. కార్ రివర్స్ చేశాడు. రోడ్కి కార్ రిమ్ తగిలి పెద్ద శబ్దం అవుతుంది.
సడన్ బ్రేక్ వేశాడు. కారు ఒక టర్న్ తిరిగి కార్ హెడ్ లైట్స్ నేనున్న డైరెక్షన్ వైపు తిరిగాయి. హెడ్ లైట్స్ ఆన్ చేసి కార్ నేనున్న వైపు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. రోడ్ క్రాస్ చేశాడు. తక్కువగా పెరిగిన మొక్కల మీదుగా నా వైపు వచ్చేస్తున్నాడు. నేను భయంతో రెండు రౌండ్లు అతని విండ్షీల్డ్ మీద కాల్చాను. లాభం లేదు, అతని విండ్షీల్డ్ బుల్లెట్ ప్రూఫ్ అనుకుంటా. ఆ చీకట్లోంచి డ్రైవ్ చేసుకుంటూ నా డైరెక్షన్లోనే ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. నాకు వంద యార్డుల దూరంలో ఉన్నాడు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ అయింది. నేనున్న రాయి వైపు కారు దూసుకొస్తుంది. డోర్ నుండి అరుణ్ దూకేశాడు. నేను మళ్ళీ షూట్ చేశాను. షిట్, మిస్ అయింది. షూట్ చేసిన వెంటనే రాయి మీద నుంచి డైరెక్ట్గా బైక్ మీదకి దూకేశాను. రెండు మూడు సెకండ్ల తర్వాత నాకు పెద్ద ఎక్స్ప్లోషన్ వినపడింది. ఒక పెద్ద వెలుగు. చీకటిగా ఉన్న అడవంతా ఒక్కసారి వెలుగుతో నిండిపోయింది. నా స్నైపర్ రైఫిల్ భుజానికి తగిలించుకుని బైక్ స్టార్ట్ చేసి బయలుదేరాను. నేను ఆ పెద్ద రాయిని క్రాస్ చేసిన వెంటనే అరుణ్ గడి కారు తగలపడ్డం కనబడుతుంది. నా నైన్ ఎంఎం గన్ తీసుకుని అతను ఎక్కడున్నాడో వెతకడం స్టార్ట్ చేశా. పారిపోయాడు. వాడి చేతిలో ఉన్న వైర్స్ గుర్తొచ్చాయి. ఏటీఎం దగ్గరికి వెళ్ళాను. ఆ వైర్స్తో ఉన్న డివైస్ ఇంకా స్లాట్ నుండి తీయలేదు. దాన్ని తీసుకుని నా కారు దగ్గరికి అరుణ్ వెతుక్కుంటూ బయలుదేరాను. లేడు, ఎక్కడా లేడు, ఎక్కడ కనబడట్లేదు. నా ముఖానికి ఉన్న మాస్క్ తీసి కారులో పాడేశా. వాడిని చంపలేకపోయినందుకు నాకు చాలా కోపంగా ఉంది. ఇలాంటి ఛాన్స్ నాకు మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో. కారు ఎక్కుతుండగా నాకు పోలీస్ సైరన్స్ వినపడ్డాయి. నా బైక్ని నేను అక్కడ అలా వదిలేయకూడదు. దగ్గరలో గుబురుగా ఉన్న పొదల దగ్గరికి బైక్ తీసుకెళ్ళాను. వెట్ వైప్స్తో నా హ్యాండిల్ బార్, ట్యాంక్ అన్నీ తుడిచేశా నా ఫింగర్ ప్రింట్స్ పోవడానికి. బైక్ని ఆ పొదల్లో దాచేశాను. నేను పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళేసరికి సైరన్లు ఇంకా దగ్గరగా వినపడుతున్నాయి. యాక్సలరేటర్ మీద కాలు తీయకుండా అక్కడ నుండి ఫాస్ట్గా వచ్చేసా. అక్కడ జరిగిన దానికి నాకు పోలీసులకు లింక్ దొరకకూడదు. హాఫ్ అన్ అవర్ తర్వాత నా హోటల్కి వచ్చేసాను. చాలా అలసిపోయాను. దొరికిన ఛాన్స్ పోయినందుకు నాకు చాలా కోపంగా ఉంది. ఏటీఎంలో నుండి తీసుకొచ్చిన డివైస్ని పాకెట్లోంచి బయటికి తీసి దాని మీద రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంటర్నెట్లో నాకు అసలు ఏం కనిపించలేదు, కానీ డీప్ web లో నాకు అలాంటి డివైస్లు కనపడ్డాయి. అవి ఏటీఎంని హ్యాక్ చేసి మనీ డ్రా చేసుకునే డివైస్లు. అరుణ్ దీంతో ఏం చేస్తున్నాడో తెలియాలి. దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి వెళ్ళాను. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసి నా బ్యాలెన్స్ చెక్ చేసుకున్నా. కోపంతో నా కళ్ళు ఎర్రబడ్డాయి. నా బ్యాంక్ నుండి కొన్ని లక్షలు మిస్ అయ్యాయి. అన్ని ట్రాన్సాక్షన్స్ థౌజండ్ రూపీస్ నోట్సే. ప్రతిరోజు డ్రా చేశారు. వాళ్ళు నా బ్యాంక్ అకౌంట్ నుండి నెమ్మదిగా మనీ అంతా డ్రా చేసేస్తున్నారు. కంప్లీట్గా నా అకౌంట్లో ఉన్న మనీ క్లియర్ చేసేస్తే నేను స్లో అయిపోతానని వాళ్ళ ప్లాన్.
What a plan. నువ్వు ఈ గేమ్ని న్యాయంగా ఆడట్లేదు అరుణ్. నాకు అనవసరంగా కోపం తెప్పించావు. ఇక నుండి నేను కూడా ఈ గేమ్ న్యాయంగా ఆడను. నేను నా హోటల్కి వెళ్ళి నిద్రపోయాను. లేచేసరికి మార్నింగ్ పది అయింది. చాలా రోజుల తర్వాత బాగా పడుకున్నా అనిపించింది. లేచి కూర్చుని ఆలోచిస్తున్నా. టెక్నికల్లీ ఇప్పుడు అరుణ్ గారి టర్న్. నిన్న నేను ఇచ్చిన సర్ప్రైజ్కి వాడి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది. వాడి కారు కూడా పేల్చేశా. సో పోలీసుల నుండి తప్పించుకోవడానికి వాడు చాలా కష్టపడి నడుచుకుంటూ ఆ అడవి అంతా క్రాస్ చేసి ఉంటాడు. ఆ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవడానికి చాలా కష్టపడి ఉంటాడు. వాడి కారులో బాంబ్స్ ఉన్నాయి. ఓ ఇప్పుడు వాడు ఏ వెహికల్లో వస్తాడో నాకు తెలియదు. కష్టమే. నా బెడ్ చివర కూర్చుని ఆలోచిస్తున్నా. సడన్గా డోర్ ఎవరో నాక్ చేస్తున్నారు. నా బాడీలో అడ్రినలిన్ నిండిపోయింది. కీ పెట్టి డోర్ హ్యాండిల్ తిప్పుతున్న శబ్దం. నా గన్ తీసుకుని ఒక బుల్లెట్ లోడ్ చేశాను. నా బెడ్ పక్కన దాక్కున్నా. డోర్ ఓపెన్ అయింది. డోర్కున్న చైన్ వల్ల కొంచెమే ఓపెన్ అయింది. పొట్టిగా ఉన్న ఒక మహిళ
క్లీనింగ్ సార్.
అంది. నా గన్ వెనక్కి దాచి, ఇప్పుడొద్దు తర్వాత. ఆమె డోర్ క్లోజ్ చేసి కారిడోర్ నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. చాలా రిలీఫ్గా ఉంది. స్టూపిడ్ ఓల్డ్ లేడీ, షూట్ చేసేద్దును. లోపలికి వచ్చే ముందు క్లీనింగ్ అని అరవాలి కదా. డోర్ తీసుకుని వచ్చేసింది. నా బెడ్ మీదకు వాలి చేతులు తల కింద పెట్టుకున్నాను. ఎప్పుడూ కష్టపెట్టినంతగా నా బాడీని కష్టపెడుతున్నాను. లేచి స్నానం చేసి ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ ఇచ్చాను. నెక్స్ట్ రోజు హోటల్ చేంజ్ చేసి టీవీ చూసుకుంటూ కూర్చున్నా. ఇంకా మూడు రోజుల పాటు కార్డ్ యూజ్ చేయకుండా తినడం పడుకోవడంతో ఆ రోజు జరిగిన పెద్ద అడ్వెంచర్ నుంచి నెమ్మదిగా తేరుకుంటున్నాను. నాలుగవ రోజు ఈ గేమ్ని ఎండ్ చేయాలని నాకు అనిపించింది. నా రూమ్ అంతా తిరుగుతూ ఆలోచిస్తున్నా. హే, ఒక్క మంచి ఐడియా కూడా రావట్లేదు. కాసేపు బయటికి వెళ్ళి వస్తాను. ఈ హోటల్ దగ్గరలో ఏదో ఫంక్షన్ జరుగుతుంది. ఏదో పెద్ద ఫంక్షన్ జరుగుతున్నట్టుంది. అంతా పోలీసులు జనాలతో నిండిపోయింది. అరుణ్ ఇలాంటి ప్లేస్లో నన్ను అటాక్ చేయడు అనుకుంటా. నేను నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక చిన్న ఫౌంటైన్ కనిపించింది. చాలా అందంగా ఉంది. అన్నీ మర్చిపోయి దాన్ని చూస్తూ ఉండిపోయాను. ఫౌంటైన్ వెనకాల కొంచెం దూరంలో జనాల్లో కలిసిపోయి నడుస్తున్న అరుణ్ణి చూసి నేను షాక్ అయిపోయాను. క్రౌడ్లో కలిసిపోయి నడుచుకుంటూ వెళ్తున్నాడు. Oh my God, oh my God, నాకెందుకో భయం మొదలైంది. ఈ సిటీలో ఇన్ని ప్లేసులుంటే వీడెక్కడే ఉండాలా? నన్ను వాడు చూడలేదు. నా క్యాప్ని ఇంకొంచెం కిందకి దించుకుని వాడిని ఫాలో అవ్వడం మొదలుపెట్టాను. చాలా దూరం నుంచే ఫాలో అవుతున్నా. కనపడ్డానో అంతే.
కాసేపటికి ఎరియా హోటల్లో వెళ్ళాడు. నేను ఆ హోటల్ బయట ఒక నిమిషం వెయిట్ చేసి లోపలికి వెళ్ళాను. వాడు అప్పుడే లిఫ్ట్ వైపు నడుస్తున్నాడు. అరుణ్ ఎక్కడుంటాడో నాకు తెలిసిపోయింది. అసలు ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ గేమ్ మొదలు పెట్టినప్పటి నుంచి లక్ నన్ను వదలట్లేదు. నేను రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను నా ఫ్రెండ్ తప్పిపోయామని, నా రూమ్ నెంబర్ ఏంటో నాకు తెలియదని ఒక సొల్లు స్టోరీ చెప్పి రూమ్ నెంబర్ కావాలని చెప్పాను. తను నా ఫ్రెండ్ పేరు అడిగింది, అరుణ్ జేవియర్. తను కంప్యూటర్లో ఏదో టైప్ చేసి రూమ్ నెంబర్ చెప్పింది. నేను చాలా లక్కీ. నేను ఆలోచించే కొద్దీ నాకు అర్థమవుతుంది, నేనే ఒక కిల్లర్నైతే ఎప్పుడూ క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్లోనే ఉంటాను, తప్పించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ రిసెప్షనిస్ట్కి thanks చెప్పి నేను నా హోటల్కి వచ్చేసాను. నేను ఎప్పుడూ యూజ్ చేసే ఎన్వలప్ తీసి దానిలో ఆ ఏటీఎం హ్యాకింగ్ డివైస్ పెట్టాను. రెండు రోజుల తర్వాత నంది హిల్స్ హిల్ నెంబర్ ఎయిట్లో వాటర్ ట్యాంకర్ నుండి స్ట్రైట్గా రా, మట్టి రోడ్ మొదలయ్యాక లెఫ్ట్ తీసుకో, అక్కడ నా కార్ పార్క్ చేసి ఉంటుంది, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కవర్ మీద రూమ్ నెంబర్ నేమ్ రాసి వాడి హోటల్కి వెళ్ళా. సైలెంట్గా వాడి ఫ్లోర్కి వెళ్ళి డోర్ మీద సౌండ్ చేయకుండా ఎన్వలప్ అతికించాను. చాలా కష్టపడ్డా. పని వాళ్ళు ఎవరు ఆ కవర్ తీసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఈ గేమ్ ఎండ్ చేసే ఫైనల్ ఛాన్స్ ఇదే నాకు. ఆ హోటల్ నుంచి కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేసా. రూమ్కి వెళ్ళి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నా స్నైపర్ రైఫిల్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశా. రేపు నన్ను గెలిపించే ఆయుధం ఇదే, నా చివరి ఛాన్స్. లాస్ట్ టైం లాగా ఈ ఛాన్స్ని మిస్యూజ్ చేసుకోకూడదు. నా మొహం మీద పెద్ద నవ్వుతో నా గన్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నా. ఆల్ రైట్ గాయ్స్, ఇది ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఇంకొన్ని రోజుల్లో ఈ గేమ్ అయిపోతుంది. మీకు ఈ స్టోరీ నచ్చితే please share with your friends. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్జైట్మెంట్ని మీ దగ్గరే ఉంచుకోకూడదు. ఫేస్బుక్లో, వాట్సాప్లో అందరికీ పంచండి.